Became an actor by chance, not by choice. First movie నాకు నైన్త్ స్టాండర్డ్, ఈరోజుల్లో నేను నైన్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు చేశాను. జస్ట్ ఒక సాంగ్ అలా అంటే చేశాను.
ఎలాగా స్పాట్ చేశారు మిమ్మల్ని director?
I did రియాలిటీ షో. నేను ఆట జూనియర్స్ అని ఒక రియాలిటీ షో చేశాను. దాంట్లో నుంచి మారుతి సార్ చూసి he casted me ఈ రోజుల్లో. అలానే మేబీ ఆయనకి, నాకు నో ఇంట్రెస్ట్, నేను చదువుకోవాలి, అది చేయాలి, ఇది చేయాలి. ఒక four five year, I mean ఒక ఫోర్ ఫైవ్ ఫిల్మ్స్ వరకు కూడా ఆ, నాకు అర్థం కాలేదు. I'm just going, doing, coming, <laughs> అలా పార్ట్ టైం లాగా చేస్తున్నానేమో అనే ఫీల్లో చేశాను. బట్ వన్స్ నేను తమిళ మూవీస్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత I understood the value and I learn the craft. ఇదంతా maybe help working with Tamil directors నా అంటే
ప్రొఫెషనల్ గా అయ్యారు అప్పుడు.
యా యా ట్రూలీ. సో దాని తర్వాత ప్రతి ఇయర్ నేను అనుకుంటాను, మేబీ మూవీ తర్వాత వెళ్ళి చదువుకుంటానేమో, ఇంకా వే- ఇది నా ప్రొఫెషనేనా అనేది నాకు అర్థం అవ్వడానికి చాలా ఏళ్ళు పట్టింది, మేబీ ఫోర్ ఫైవ్.
ఎంబీబీఎస్ చదువు, డాక్టర్ యాక్టర్ కాదా?
అలా కాదు.
So ninth class, tenth class ఆపేశారా మీరు?
ఎంబీఏ చేశాను నేను.
ఎంబీఏ చేశారు సైమల్టేనియస్ గా?
సైమల్టేనియస్గా చేశాను. ఎక్కడ వన్ ఇయర్ కూడా బ్రేక్ తీసుకోలేదు.
గ్రేట్.